రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. మీరు పాడే పాట మాత్రం బాగాలేదని చెప్తా ఉన్నానండి. మామూలు టార్చర్ కాదండి. రోజు 50-60 ఫోన్లు, తెల్లారి 4 గంటల రాత్రి 1 గంట దాకా విజయనగరం జిల్లా నుంచి రాయలసీమ వరకు రండి. ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు? ఈ సమాధానం చెప్పడం సత్యం. ఒక 10-15 రోజులు పోయిన తర్వాత ఎందుకు రావట్లేదు, ఎందుకు రావట్లేదు, ఎందుకు రావట్లేదు, ఎందుకు రావట్లేదు? దానికి దీనికి ఏ సమాధానం చెప్పాలి? ఎందుకు రావట్లేదు మీరు అడగండి అంటే మా ఫోన్ నెంబర్ ఉండమండి అయ్యా, ఫోన్ నెంబర్ ఉండమండి అయ్యా, కనీసం నిలబడి మరి క్యాండిడేట్లు ఉన్నారు, ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎంపీ, వారికి కూడా ఫోన్ నెంబర్ ఇవ్వండి, వారికి కూడా ఫోన్ నెంబర్ ఇవ్వరండి. టార్చర్ టార్చర్ ఫిబ్రవరి 20 దాకా. అయ్యా వచ్చిన మధ్యవర్తి గారు చెప్పారండి, అయ్యా వస్తే ఒక నమస్కారం, రాకపోతే నమస్కారం. అయ్యా మధ్యవర్తి చెప్పాను, ఏమండి చంద్రబాబు నాయుడు గారు గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది అరెస్ట్ సందర్భంగా, మీరు జైలుకు వచ్చి భరోసా ఇవ్వటం వల్ల, నేను కూడా ఉంటానని చెప్పడం వల్ల నాకు విపరీతంగా పెరిగింది. చెప్పండి పవన్ కళ్యాణ్ గారికి షేరింగ్ ఇమ్మని చెప్పండి, అడగండి. అందరి కోరిక అది, ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు. 80 సీట్లు ఇమ్మని అడగండి. మొదటి 2 సంవత్సరాలు పవన్ గారికి ముఖ్యమంత్రి ఇమ్మని అడగండి. చెప్పమన్నారు. అయ్యా 20 సీట్లు అంటే, అయ్యా 20 సీట్లతో ముఖ్యమంత్రి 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 అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాను, ఏంటో అర్థం అవ్వట్లేదు. యువగళం పేరుతో లోకేష్ బాబు గారు పాదయాత్ర చేయించారు చంద్రబాబు నాయుడు వారి కుమారుడు. దేనికోసం ముఖ్యమంత్రి చేసుకోవడం.